Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. శ్రావణ మాసంలో శివలింగానికి ఈ వస్తువులు సమర్పించండి, సంపదల వర్షం కురుస్తుంది. శివునికి అంకితం చేయబడిన శ్రావణ మాసం దగ్గర పడుతుంది. ఈ మాసంలో పరమేశ్వరుడి కరుణా కటాక్షాలు పొందడం కోసం ఎలాంటి పనులు చేయాలి, శివలింగానికి ఎలాంటివి సమర్పించాలి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఈ మాసం శివునికి అత్యంత ప్రీతికరమైనదిగా పరిగణిస్తారు. కావున ఈ మాసమంతా పరమశివుడిని, పార్వతీమాతను నిష్ఠతో పూజించడం ద్వారా అన్ని కష్టాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ప్రతి శ్రావణ సోమవారం ఉపవాసం ఆచరించి శివుడిని పూజిస్తారు. శివలింగానికి అభిషేకం జరిపిస్తారు. అయితే ఈ శ్రావణ మాసంలో శివలింగానికి కొన్ని వస్తువులు సమర్పించడం వల్ల మహాదేవుడి అనుగ్రహం పొందవచ్చు. మీరు కూడా శ్రావణ మాసంలో భోలేనాథ్ ఆశీస్సులు మీపై ఉంచుకోవాలనుకుంటే రాబోయే నెల రోజులు శివలింగంపై ఈ ఏడు వస్తువులలో దేనినైనా సమర్పించాలి. నెలలో మీ జీవితం మారిపోతుంది. శమీ ఆకు. శ్రావణ మాసంలో శివుని ఆరాధన సమయంలో శమీ ఆకులను ఉపయోగించండి. శివలింగంపై శమీ ఆకులు సమర్పించడం శని కోపాన్ని నివారించడానికి సహాయపడుతుందని నమ్ముతారు. మీ రాశి కర్కాటకం, వృశ్చికం, కుంభం, మకరం లేదా మీన రాశులైతే మీరు తప్పనిసరిగా శివలింగంపై శమీ ఆకులను సమర్పించాలి. దీని వలన ఏలినాటి శని, అర్ధాష్టమ శని ప్రభావం తగ్గుతుంది. ఎందుకంటే శివుని ఆశీర్వాదం ఉంటే శని ఆశీస్సులు లభించినట్టే అవుతుంది. ఇక బిల్వపత్రాలు. బిల్వదళాలు శివునికి చాలా ప్రీతికరమైనది. పురాణాల ప్రకారం బిల్వవృక్షం పార్వతీదేవి చెమట చుక్క నుండి ఉద్భవించింది. మందార పర్వతం మీద ఉన్న పార్వతీ తల్లి చెమట నుండి బేల్ చెట్టు ఉద్భవించిందని నమ్ముతారు. అందుకే పూజ సమయంలో శివలింగంపై బిల్వపత్రాన్ని సమర్పించండి. అన్నిటికంటే ఈ దళాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. మూడు ఆకులు శివుని మూడు కన్నులుగా భావిస్తారు. ఇక నల్ల నువ్వులు. శివలింగంపై నల్ల నువ్వులను సమర్పించడం కూడా శుభప్రదంగా భావిస్తారు. శివలింగానికి నల్ల నువ్వులను నైవేద్యంగా పెట్టడం వల్ల శనిదేవుడి దుష్ఫలితాలు తగ్గుతాయని నమ్మకం. కావున శని సడేసతితో బాధపడేవారు శ్రావణ మాసమంతా శివలింగంపై నల్ల నువ్వులను సమర్పించాలి. ఇక మూంగు పప్పు. మీరు శ్రావణ మాసం శివారాధనలో పచ్చి మూంగు పప్పును కూడా ఉపయోగించవచ్చు. మీకు ఏదైనా కోరిక ఉంటే నూట ఎనిమిది పచ్చి పెసరపప్పును లెక్కించి కడిగి శివలింగానికి సమర్పించవచ్చు.
ఇక అక్షంతలు. శివుని పూజలు అక్షంతలు ఉపయోగిస్తారు. మత విశ్వాసాల ప్రకారం శివలింగానికి అక్షంతలు సమర్పించడం వల్ల సంపద పెరుగుతుంది. అక్షంతలు నైవేద్యంగా పెట్టేటప్పుడు బియ్యం గింజలు చెడిపోయినవి, విరిగిపోయినవి లేకుండా చూసుకోవాలి. కన్నేరు పువ్వు. శివునికి కన్నేరు పువ్వు అంటే చాలా ఇష్టం. శివునికి ప్రసన్నం చేసుకోవడానికి శ్రావణ మాసం అంతా శివలింగంపై కన్నేరు పువ్వును సమర్పించండి. గంగాజలం. శివుడికి చెంబు మంచి నీళ్లు పోసినా చాలు సంతోషిస్తాడని అంటారు. అందుచేత మీ దగ్గర ఏమి లేకుంటే గంగాజలాన్ని నీళ్లలో కలుపుకుని శివునికి పూర్ణ భక్తితో అభిషేకం చేయండి. శివుడు కూడా గంగాజల ప్రతిష్టతో సంతోషిస్తాడు. ఇక రుద్రాక్షను ఎప్పుడు ధరించాలి? శుభ సమయం, నియమాలు, ప్రయోజనాలు ఏంటంటే, శ్రావణ మాసం పూజల మాసం. ఈ నెలలో భోళాశంకరుడు తన భక్తుల పూజలకు సులభంగా ప్రసన్నుడు అవుతాడు. అందుకే శివభక్తులు ఆయన అనుగ్రహాన్ని పొందడానికి అనేక చర్యలు తీసుకుంటారు. ఈ నెలలో రుద్రాక్షను ధరించడం ఈ నివారణ చర్యలో ఒకటి. రుద్రాక్ష అనేది శివునికి ఇష్టమైన ఆభరణం. ఇది రత్నం కంటే తక్కువ కాదు. ఈ నెలలో రుద్రాక్షను ధరించిన భక్తుల పట్ల శివయ్య అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. అయితే రుద్రాక్ష ధరించడానికి నియమాలను తెలుసుకోవడం చాలా ముఖ్యం. రుద్రాక్షను తప్పుగా ధరిస్తే అది మీ జీవితంలో ఇబ్బందులను కలిగిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో శ్రావణ మాసంలో రుద్రాక్షను ఎప్పుడు ఎలా ధరించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రుద్రాక్షను ఎప్పుడు ధరించాలంటే శ్రావణ మాసంలోని శివరాత్రి రోజున రుద్రాక్షను ధరించడం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున శివునికి ప్రత్యేక పూజలతో పాటు రుద్రాక్షను ధరించడం విశేష ఫలితాలను ఇస్తుంది. అదే సమయంలో శ్రావణ సోమవారం రోజున రుద్రాక్షను ధరించడం విశేషం. సోమవారం నాడు శివుని రోజుగా పరిగణించబడుతుంది. ఈరోజు రుద్రాక్షను ధరించడం వల్ల శివుని అనుగ్రహం లభిస్తుంది. రుద్రాక్ష ధరించడానికి సరైన సమయం. రుద్రాక్ష ధరించడానికి ఉత్తమ సమయం ఉదయం. ఈ సమయంలో పర్యావరణం స్వచ్ఛంగా ప్రశాంతంగా ఉంటుంది. దీని కారణంగా రుద్రాక్ష శక్తి సులభంగా గ్రహించబడుతుంది. రుద్రాక్ష ధరించే ముందు చేయాల్సిన పనులు ఏమిటంటే, రుద్రాక్ష ధరించే ముందు పంచామృతం, గంగాజలంతో శుద్ధి చేయాలి. దీని తరువాత రుద్రాక్షను ఒక గుడ్డతో తుడిచి రుద్రాక్షని తిలకంతో అలంకరించాలి. తర్వాత సూర్యరశ్మి తగిలేలా పెట్టుకోవాలి. తరువాత నూట ఎనిమిది సార్లు నమశివాయ మంత్రాన్ని జపించండి. అనంతరం ఈ రుద్రాక్షను ధరించాలి. రుద్రాక్ష ధరించడానికి నియమాలు ఏమిటంటే, రుద్రాక్ష నవరత్నం కంటే తక్కువేం కాదు.
దీనిని ధరించడానికి అనేక నియమాలను పాటించడం అవసరం. శ్రావణ మాసంలో రుద్రాక్ష ధరించడం ప్రారంభించడం చాలా శుభప్రదమని మత విశ్వాసం. విశ్వాసాల ప్రకారం శ్రావణ సోమవారం లేదా సావన్ శివరాత్రి రోజున కూడా రుద్రాక్షను ధరించడం చాలా శ్రేయస్కరం. దీనికోసం మొదట రుద్రాక్షను ఎర్రటి వస్త్రంపై ఉంచి దానిని పూజించే స్థలంలో లేదా శివలింగం వద్ద ఉంచి పంచాక్షరి అయిన ఓం నమః శివాయ మంత్రాన్ని జపించండి. దీనిని గంగాజలంతో శుద్ధి చేసిన తరువాత పంచామృతంతో చేసి రుద్రాక్షను కొంత సమయం పాటు ఉంచండి. ఏదైనా కోరిక కోసం రుద్రాక్షను ధరిస్తున్నట్లు అయితే చేతిలో గంగాజలం తీసుకుని అందుకు సంబంధించిన కోరికను తెలిపి చేతిలోని రుద్రాక్షను పెట్టండి. గంగాజలంతో కడిగిన తరువాత రుద్రాక్షను ధరించండి. రుద్రాక్ష ధరించేటప్పుడు తెలుపు లేదా లేత రంగు దుస్తులను ధరించండి. రుద్రాక్ష ధరించిన తర్వాత రోజు క్రమం తప్పకుండా ధ్యానం సాధన చేయండి. ఇది రుద్రాక్ష శక్తిని పెంచుతుంది. తద్వారా దాని పూర్తి ప్రయోజనాలను పొందవచ్చు. మానసిక ప్రశాంతతను పొందవచ్చు. రుద్రాక్షను చేతికి లేదా మెడలో ధరించాలనే నియమం ఉంది. చేతిలో అంటే మణికట్టు ధరించాలనుకుంటే పన్నెండు రుద్రాక్షలను, మెడలో వేసుకోవాలంటే యాభై నాలుగు రుద్రాక్షలను ఉండాలి. రుద్రాక్ష చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. కనుక దీనిని ఎప్పుడూ అపవిత్రమైన చేతులతో తాకకూడదు. అంతేకాదు, రుద్రాక్షను ఎరుపు రంగు దారాలతో వేసి ధరించాలి. అంతేకాదు, రుద్రాక్ష ధరించిన వ్యక్తి సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. రుద్రాక్ష ధరించిన వ్యక్తి ఎప్పుడూ మాంసాహారం, మద్యం సేవించకూడదు. ఎల్లప్పుడూ బే సంఖ్యలలో రుద్రాక్షను ధరించండి. రుద్రాక్ష జపమాల ధరించాలనుకుంటే రోజరీలో ఇరవై ఏడు రుద్రాక్షల కంటే తక్కువ ఉండకూడదు. ఇలా చేసిన వ్యక్తి శివదోషాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. రుద్రాక్ష ధరించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటంటే, రుద్రాక్ష శివునికి ఇష్టమైన ఆభరణాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. దీనిని ధరించడం వల్ల మనసుకు ప్రశాంతత లభిస్తుందని హిందూ మత విశ్వాసం. పురాణ గ్రంథాల ప్రకారం రుద్రాక్ష ధరించిన వ్యక్తి దీర్ఘాయువుతో జీవిస్తాడు. అతని తేజస్సు కూడా పెరుగుతుంది. అంతేకాదు, రుద్రాక్షను ధరించడం వల్ల శివుని అనుగ్రహం లభిస్తుంది. శని, రాహు, కేతు మొదలైన గ్రహాల నుంచి ఉపశమనం లభిస్తుంది. రుద్రాక్ష ధరించడం వల్ల సంపద పెరుగుతుందని, శత్రువుల నుంచి రక్షణ లభిస్తుందని నమ్మకం.
నియమాల ప్రకారం రుద్రాక్ష ధరించడం వల్ల ప్రతికూలత దూరంగా ఉంటుంది. చెడు ఆలోచనలు మనసులోకి రావు. అంతేకాదు, రుద్రాక్ష ధరించిన వ్యక్తికి అదృష్టము, శివుని ఆశీర్వాదము, సంపూర్ణ మద్దతు లభిస్తుంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః.